విశాఖపట్నం నుంచి DSP Garu బ్రెయిన్ స్ట్రోక్ పక్షవాతం వచ్చి పదేళ్ల పాటు ఇబ్బంది పడ్డటువంటి వారు, వారిని నేను DSP గారిని ఈ దీనికి నేను పిలవడం జరిగింది. సార్ నమస్కారం. DSP Garu ఎలా ఉన్నారు ఇప్పుడు?
బాగానే ఉన్నానండి.
ఏ సమస్యతో మీరు విఆర్ ఫోర్ ను వాడారు?
మామూలుగా ఇది విఆర్ ఫోర్ అనే కంపెనీ అండి. ఫస్ట్ నా గురించి చెప్తానండి. నేను రెండు వేల పదిహేడు జూన్లో పడిపోయాను. బండి మీద, మోటార్ సైకిల్ మీద వెళ్తూ పడిపోయానండి నేను.
ఓకే
పడిపోతే ఆ రోజు నాకు సెన్స్లెస్, నా బ్రెయిన్ సెన్స్లెస్ అయిపోయిందండి. అంటే ట్వంటీ ఫైవ్ డేస్ అక్కడ బా బా మూడు వందల కిలోమీటర్ బండి మీద రాత్రి బా అర్ధరాత్రి బండి మీద తీసుకొచ్చారండి ఇక్కడ వైజాగ్ అండి. అక్కడ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు. డాక్టర్ గారు డాక్టర్ గారు ఇరవై ఐదు రోజులు నాకు ఏం ట్రీట్మెంట్ ఏదో నాకు తెలియదండి అసలు. బట్ ఈరోజు ఏ ట్రీట్మెంట్ చేశారో తెలియదు. ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత చెంట వచ్చిందండి. ఇప్పుడు రెండు వేల పదిహేడు జూన్లో నుండి జూన్లో పడిపోయింది, మళ్ళీ జూలైలో చెంట వచ్చిందండి. రెండు వేల పది పదిహేడు జూ జూలైలో నుండి ఇప్పుడు అలా ఎనిమిది సంవత్సరాలు ఐదు ఆరు సంవత్సరాలు అయిపోయిందండి. ఎందుకు లేరు బాబు అనుకో. కానీ నా బాడీలో రైట్ సైడ్ బాగా విపరీతమైన పెయిన్ వచ్చింది, ఇంటర్నల్ పెయిన్ అండి. కాలు లైట్గా తిమ్మిరి కింద ఉండేదండి. కాలు పక్క ఈడ్చుకుంటూ తిరిగేవాడిని నేను అసలు. రోడ్డు మీద జనాలు మనకి ఈడ్చుకుంటూ తిరిగేవాడిని. ఈ కాలు చెయ్యి రైట్ హ్యాండ్ చెయ్యి కూడా పూర్తిగా లేదు కానీ. బట్ రెండు నెలల క్రితం మా ఫ్రెండ్ బాబ్జీ గారు ఉన్నారండి అనకాపల్లి, ఆయన నాకు చెప్పారండి విఆర్ ఫోర్ విఆర్ ఫోర్ ఎందుకంటే ఒక మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాను అనుకున్నాను, ఏం వాడట్లేదు, అదో తగ్గుతున్నా తగ్గుతున్నా అనుకున్నానండి. అలా వాడు వాడని మూడు బాటిల్ ఇచ్చారండి నాకు. ఏదో మళ్ళీ అప్పుడు జేసీ గారు జేసీ గారు జేసీ సార్ జేసీ రెడ్డి గారు మీటింగ్ ఉంది వెళ్ళండి అన్నారు. ఒకవేళ వెళ్దాం మనకి ఎందుకంటే టైం పాస్ అని వెళ్ళానండి. ఎక్కడ వైజాగ్లో అండి, గురుద్వార దగ్గర బీవీ కాలేజ్ ఆపోజిట్లో లైబ్రరీలో జరిగిందండి. ఓకే నేను వెళ్ళాను. ఆ రోజు ఫస్ట్ చూసిన తర్వాత ఓకే వాడదామని వాడానండి. పదిహేను రోజులకండి ఇంటర్నల్ పెయిన్స్ అన్ని తగ్గిపోయినాయండి. ఇంటర్నల్ పెయిన్స్ అన్ని తగ్గిపోయాయి ఇప్పుడు కూడా.
పదిహేను రోజులు. ఓకే,
అలాగే వాడితే అలా కంటిన్యూ ఇప్పుడు అలా కంటిన్యూ వాడుతుంటే రెండు నెలలకి కాలు కొంచెం బాగా ఈడ్చుకుంటే తగ్గి ఉంటుందని ఈడ్చుకుంటే తగ్గట్లేదు, మామూలుగా నడుతున్నానండి. చేయమంటే ఫుల్ ఫ్రీగా తిరుగుతుందండి.
వెరీ గుడ్.
ఓకేనా. అలాగే ఈ నోని అలాగే నా ఇంటర్నల్ పైల్స్ కూడా ఉందండి. ఇంటర్నల్ పైల్స్ అండి, అది కూడా బాగా తగ్గిపోయిందండి. ఇప్పుడు థర్టీ ఇయర్స్ నుండి పైల్స్ ఎయిట్ నైంటీ పర్సెంట్ తగ్గిపోయి టెన్ పర్సెంట్ ఉందండి. అది అది కూడా తగ్గిపోతుందని నా కోరికండి. నాకు ఈ Paralysis చేస్తుంది సార్, ఇది ఎటువంటి డౌటే పడట్లేదు, దానికి గ్యారంటీ నేను.
సార్ మీ కన్ను ఓకే ఓకే DSP గారు, మీ కన్ను నేను మొట్టమొదటి రోజు చూసినప్పుడు చాలా మూసుకొని ఉండేది.
సార్
మీ కన్ను మీ కన్ను
ఈ కన్నండి ఇది ఇది లెఫ్ట్ సైడ్, ఇది రైట్ అండి. మామూలు మాట్లాడుతుంటే మీకు మీకు మీకే తెలుస్తుందండి. ఈ కన్ను ఎలా ఎలా తెరిస్తే మంచిదండి. కానీ కానీ ఆ రెప్పగా ఇంతకుముందు అయితే ఎలా ఉండేది, కానీ ఈ కన్ను ఎలా ఉండేదండి. ఇప్పుడు బాగానే పనిచేస్తుందండి.
ఎస్, నేను చూశాను, గుర్తుంది.
అదే అండి, ఎక్సలెంట్ అండి. కన్ను చూపు నాకు ఏం తెలియదండి అసలు, మీకు చూస్తేనే తెలుసండి.
సో మీరు right sir, thank you sir. So ఇప్పుడు మీరు పూర్తిగా కాలు స్పష్టంగా నడవగలుగుతున్నారు.
ఓకే.
ఒకసారి మీ చెయ్యి ఎత్తి చూపించగలరా?
ఇదిగోండి నా చెయ్యి, ఇదిగోండి.
నడవగలరా? అట్లా అంటే ఎవరన్నా ఉండి పక్క చూపించగలరా మీరు నడిచేది? నడవగలరా? ఎందుకంటే మాకు తెలుసు మీరు నడుస్తున్నారని, కానీ జనం తెలియాలి కదా.
ఓకే. ఓకే ఓకే
ఓకే, కాలు కూడా చూపించారు, వెరీ గుడ్. ఇంకో కాలు కూడా లేపండి.
ఇదే ఇది కాలండి, ఇది
రైట్, ఏ కాల్ అయితే మీకు చచ్చిపడ్డదో ఆ కాలుని ఎత్తి చూపిస్తున్నారు.
ఈ కాలం
అదే విధంగా ఏ చెయ్యి అయితే ఇదైందో అదంతా కూడా ఎత్తి చూపి.
నా రైట్ సైడ్ పడుతుందండి. అదే అండి, ఎక్సలెంట్ వాడుకోవచ్చండి. విఆర్ ఫోర్ అన్నది నల్ల అల్లం కాబట్టి అండి.
Thank you sir, thank you so much. ధన్యవాదాలండి DSP గారు, మీరు పిలిచిన వెంటనే వచ్చినందుకు.
ఓకే ఓకే, అలాగే.
Right sir. So ఇదండి పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇబ్బందులు పడే వాళ్ళు ఎవరున్నా ఈ ప్రోడక్ట్ ఒక్కరు కాదు, ఒక ఐదు వందల మందికి పైగా కూడా ఈరోజు ఆ వచ్చి సక్సెస్ఫుల్ గా వాళ్ళు మాట రాని వాళ్ళకి మాట వస్తా ఉంది. అవన్నీ వీడియోలు కూడా ఉన్నాయి, మీరు అందరూ కూడా చూడొచ్చు. This is real testimony. I'm not over claiming, but we give results.